Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. అండ్ అట్లీస్ట్ 30 to 40% మీకు రెజనేట్ అవ్వాలి. If in case resonate అవ్వట్లేదు అనుకుంటే మీరు వీడియోని స్కిప్ చేసేయచ్చు. అండ్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అందరికీ అన్నీ రెజనేట్ అవ్వాలని ఏమి ఉండదు. So depends on your situation. మీకు ఈ రీడింగ్ మీకు మీ స్టోరీకి ఆర్ మీ లైఫ్కి దగ్గరగా ఉంది అని అనిపిస్తే మాత్రం ఇది మీ రీడింగ్ అనేది అనుకోండి. ఓకేనా? సో అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో welcome to my channel అండి. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for supporting. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. And personal readings are paid readings, so వాటికి ఛార్జ్ చేస్తాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి డీటెయిల్స్ చదువుకొని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఓకేనా? So universe, please tell me what are the person feelings about my collectives. నా కలెక్టివ్ ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ ఫీలింగ్స్ చెప్పండి యూనివర్స్. అండ్ అలాగే మీరు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో, అంటే ఈ రీడింగ్ ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళ నేమ్ని ఒక 3 టైమ్స్ మీరు మనసులో అనుకొని వాళ్ళ ఫేస్ని ఇమాజిన్ చేసుకోవాలి. సో అలా చేసుకొని రీడింగ్ చూస్తుంటే, అంటే నేను షఫుల్ చేస్తుంటాను కదా కార్డ్స్ని, సో ఇలా షఫుల్ చేస్తున్నప్పుడు మీరు వాళ్ళ నేమ్ని ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని ఇమాజిన్ చేసుకొని చూడండి. ఓకేనా? వాళ్ళ ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ వాళ్ళ నేమ్ ఒక 3 టైమ్స్ చెప్పుకొని మీరు ఈ రీడింగ్ చూడండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మీకు తెలుస్తుంది. Okay, so let's get into the video. So universe, please tell me what are my collective persons feelings towards them. మా కలెక్టివ్స్ ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ చెప్పండి universe. Okay, 7 of Cups, 3 of Pentacles, Page of Wands, and bottom of the deck is 8 of Swords. Okay, సో, ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో అని తను ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే వేరే వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తున్నారనమాట. లైక్ మేబీ మీకేమైనా వేరే ఆప్షన్స్ ఉన్నాయి మీ లైఫ్‌లో, లేకపోతే మీ లైఫ్‌లో ఇంకేదైనా పర్సన్ ఉన్నారేమో, థర్డ్ పార్టీ ఉన్నారేమో అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకోటేంటంటే తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈ సిట్యుయేషన్‌లో. ఏం చేయాలో అర్థం కావట్లేదు. తనకి రిస్ట్రిక్టెడ్‌గా ఫీల్ అవుతున్నారు. తనకి ఎవరో కట్టిపడేసినట్టు ఫీల్ అవుతున్నారు. అసలు ఏం చేస్తే బావుంటది? ఈ కనెక్షన్‌ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని తను బాగా ఆలోచిస్తున్నారనమాట. మేబీ మీకు వేరే ఆప్షన్స్ ఉండుండొచ్చు మీ లైఫ్‌లో. ఆర్ ఎల్స్ తను అలా ఇల్యూజన్‌గా ఫీల్ అవుతుండొచ్చు. అంటే మీకు ఆప్షన్స్ ఉన్నాయి అనుకోని తను అలా ఫీల్ అవుతూ కూడా ఉండుండొచ్చు. సో, అలా తను అనుకుంటున్నారు కాబట్టి వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ పర్సన్స్ అయి ఉండొచ్చు, లేదా సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, బ్రదర్స్, సిస్టర్స్ ఎవరైనా ఉంటారు కదా! వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ అలాగా. సో, వాళ్ళతోటి డిస్కస్ చేస్తున్నారనమాట. మీ లైఫ్‌లో ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పి తెలుసుకుంటున్నారు. మీ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే బావుండు అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ అలాగే నాకు ఇంకొకటి ఏమనిపిస్తుందంటే, మేబీ ఈ పర్సన్ మీరు ఒకే ఆఫీస్‌లో వర్క్ చేస్తూ కూడా ఉండుండొచ్చు, కలీగ్స్ అయి ఉండొచ్చు, లేదా ఒకే బిజినెస్‌లో పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, లేదా కలిసి ఒక బిజినెస్ చేస్తూ ఉండుండొచ్చు. అంటే like money kind of relation ఏదైనా ఉండుండొచ్చు మీ మధ్యన. అలా కూడా నాకు మెసేజ్ వస్తుంది. అంటే లైక్ అలా ఉండాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని సిట్యుయేషన్‌లో అంటే కొన్ని సినారియోస్‌లో కలీగ్స్ లాగా లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్ లాగా కూడా ఉండుండొచ్చు. అంటే మీ మధ్యన ఒక బాండింగ్, ఒక కైండ్ ఆఫ్ రిలేషన్‌షిప్ ఆల్రెడీ ఉంది. అంటే మేబీ మీరు ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఆర్ కలీగ్స్ అయి ఉండొచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు. ఏదో ఒక రిలేషన్‌షిప్ మీకు ఆల్రెడీ ఉంది. అంటే మీరు ఒక పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారంటే ఆల్రెడీ ఆ పర్సన్ మీకు తెలుసు కాబట్టి, ఆ పర్సన్‌కి కూడా మీరు ఆల్రెడీ మీరేంటి, మీరెలా ఉంటారు అనేది ఆ పర్సన్‌కి కూడా తెలుసు. అందుకనే మీకోసం వేరే వాళ్ళతోటి డిస్కస్ చేస్తున్నారనమాట తను. సో కరెంట్‌గా అయితే తనేంటి అంటే తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ సిట్యుయేషన్‌ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు. అందుకని ఆలోచిస్తున్నారనమాట. ఎలా చేస్తే ఈ సిట్యుయేషన్‌లో బెటర్‌మెంట్ వస్తుంది, అసలు తను అనుకుంటుంది నిజమేనా? కాదా? అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో, ఇవన్నీ ఆలోచనలు పెట్టుకునేసరికి తనకసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే ఎవరో కట్టి పడేసినట్టు తను నిజాన్ని చూడలేకపోతున్నారనమాట. అంటే ఇదంతా తన ఇల్యూజన్స్. మీకేదో వేరే ఆప్షన్స్ ఉన్నాయనో, లేకపోతే మీరు ఇంకా వేరే వాళ్ళ మీద ఎవరి మీదనో ఇంట్రెస్ట్ ఉన్నారనో తను అనుకుంటున్నారు.
Whatever the situation might be, అంటే మీ సిచ్యువేషన్ ఏదైనా కానీ తన ఫీలింగ్స్ అయితే అలా ఉన్నాయన్నమాట. అంటే మీ లైఫ్లో వేరే పర్సన్ ఉండుండొచ్చు, లేకపోయి ఉండొచ్చు, అది వేరే విషయం. బట్ తనైతే ఇలా అనుకుంటున్నారు. అండ్ చూద్దాం ఇంకా తను ఏమనుకుంటున్నారు మీ గురించి అని. ఓకేనా? So universe, please tell me what are my collective partners feelings about them. So మా కలెక్టివ్స్ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ మైండ్లో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, ఇంకా తన ఫీలింగ్స్ ఏంటి అనేది క్లియర్గా చెప్పండి universe, please tell me. Knight of Wands, Three of Swords, Eight of Swords and bottom of the deck is Ace of Cups. Okay. Actually తనకి చాలా చాలా మీరంటే చాలా ఇష్టం అండి. తను మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే లైక్ మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి ఇమీడియట్గా రావాలి, ఒక ప్యాషనేట్ స్టెప్ ఒకటి తీసుకోవాలి ఎలా అయినా అని బాగా ఆలోచిస్తున్నారు. బట్ ఆల్రెడీ తనకి ఒక ఫీలింగ్ ఉంది కదా, మేబీ మీ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారేమో అన్న ఫీలింగ్ ఉంది చూడండి. దానివల్ల తను హార్ట్ బ్రోక్గా ఫీల్ అవుతున్నారు. అంటే చాలా బాధపడుతున్నారు. ఒకవేళ తన లైఫ్లో వేరే పర్సన్ ఉండుంటే ఏంటి నా పరిస్థితి అనేది తనకేం అర్థం కావట్లేదు. లైక్ కట్టి పడేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. మేబీ రీసెంట్గా మీతో వేరే ఎవరి పర్సన్ అయినా చూసుండొచ్చు తను. అంటే మీరు వేరే పర్సన్స్తో క్లోజ్గా ఉండడమో లేకపోతే మాట్లాడుతూ ఉండడమో, అంటే ఒకళ్ళొకళ్ళ ఫీలింగ్స్ తెలుసుకుంటేనే కదా ఎవరి లైఫ్లో ఏది ఉంటుందని తెలిసేది. బట్ ఇవంతా ఇల్యూషన్స్ అనమాట. అంటే మేబీ మీ లైఫ్లో వేరే పర్సన్ ఉన్నారేమో అని చెప్పి తను అనుకోవడం వల్ల చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్గా ఫీల్ అవుతున్నారు. అంటే లైక్ ఒకవేళ నిజంగానే తన లైఫ్లో వేరే పర్సన్ ఉంటే నా పరిస్థితి ఏంటి, నేనేం చేయాలి, ఏం చేయలేకపోతున్నానే అని చాలా చాలా బాధలో ఉన్నాడు. అసలు ఎంత పెయిన్ ఫీల్ అవుతున్నారంటే తను అంత పెయిన్లో ఉన్నారు. బట్ ఎలా అయినా ఒక ధైర్యం తెచ్చుకొని ఒక అడుగేసి మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని అయితే తనకుంది. బట్ అలాగే తనకి భయాలు కూడా ఉన్నాయి. మీకు వేరే పర్సన్ ఉన్నారేమో మీ లైఫ్లో అని చెప్పి భయం అయితే చాలా ఉంది. బట్ తనకి చాలా ప్రేమ ఉంది. ఒక యాక్షన్ తీసుకోవాలని అని అయితే తన మనసులో ఉందన్నమాట. మరి చూద్దాం యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది. ఓకేనా? యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా కలెక్టివ్స్ కోసం? ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ? ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా universe please tell me?
King of Cups, Temperance, Five of Swords and the Emperor. Okay. తనైతే యాక్షన్ తీసుకున్నలాగైతే నాకు కనిపించట్లేదండి. Because తను ఫీలింగ్స్‌ని, ఎమోషన్స్‌ని ఇట్లా ఏమంటారంటే కంట్రోల్ చేసుకుంటున్నారు. తను బయటపడకుండా కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే తనకి ఎంత ప్రేమ ఉన్నా మీరంటే తను బయటపడాలి అనుకోవట్లేదు. కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. అండ్ ఈ సిచ్యువేషన్‌లో ఒకవేళ తను ముందుకొచ్చి కనుక మీకేమైనా తన ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేస్తే ఏమైనా గొడవలు అవుతాయేమో, ఏమైనా డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అని భయపడుతున్నారు. దానివల్ల తను లైక్ ఎలా అంటే మొండిగా ఉంటున్నారనమాట. ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేయకుండా. అంటే నాకేమీ ప్రాబ్లం లేదు, తను వేరే వాళ్ళతో ఉన్నా కూడా పర్లేదు అని చెప్పి ఒక మొండి బిహేవియర్ ఉంటుంది చూడండి. కొంతమంది ఏంటంటే ఇష్టపడరు. జనరలీ ఒక పర్సన్ అంటే ఇష్టము అని చెప్పడానికి కూడా ఇష్టపడరు కొంతమంది. అంటే వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా కొంచెం డౌన్ ఉంటారు. అంటే ఫీలింగ్స్ అంతగా ఎక్స్ప్రెస్ చేసుకోరనమాట. సో ఈ పర్సన్ కూడా అంతే, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోకుండా కొంచెం కంట్రోల్ చేసుకుంటున్నారు. తనకి మీ మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. అంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఇమీడియట్గా మీ దగ్గరకు వచ్చి తను ఒక స్టెప్ తీసుకొని వస్తే తను భయపడుతున్నారు, ఏమైనా గొడవలు అవుతాయేమో, ఏమైనా డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అని. Because maybe మీరిద్దరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుండొచ్చు, లేదా ఒక బిజినెస్ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు అని చెప్పాను కదా. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ అయితే ఏమైనా గొడవలు అవుతాయేమో, అక్కడ ఏమైనా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయేమో అని చెప్పి భయపడుతున్నారు ఫస్ట్ థింగ్. అండ్ బ్యాలెన్స్ తెచ్చుకుంటున్నారు, తన ఎమోషన్స్ని, తన లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో స్టెప్ తీసుకుంటారా అంటే స్టెప్ అయితే ఇమీడియట్గా తీసుకునేలాగైతే నాకు కనిపించట్లేదు. బట్ తనకి మీరంటే మాత్రం చాలా చాలా ఇష్టం అయితే ఉంది, అది మాత్రం ష్యూర్. బట్ తను ఒక మొండిగా ఉంటున్నారు తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ. ఓకేనా? సో అదనమాట. అండ్ చూద్దాం ఇంకా అసలు మీరేం ఆలోచిస్తున్నారు తన గురించి, మీ థింకింగ్ ఏంటి ఈ సిచ్యువేషన్లో అనేది చూద్దాం. Okay, universe please tell me what are my collectives feelings and thoughts about this person. మా కలెక్టివ్ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, కలెక్టివ్స్ ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళ గురించి, వీళ్ళ ప్రజెంట్ థాట్స్ చెప్పండి universe. The Chariot, Ace of Swords, Ten of Pentacles and Six of Pentacles. Beautiful. మీరైతే చాలా చాలా పాజిటివ్గా ఉన్నారండి. మీకు తనతో సక్సెస్ కావాలి, మీకు తనతో రిలేషన్షిప్ గ్రో చేసుకోవాలని ఉంది, ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలని ఉంది, అండ్ ఈ రిలేషన్షిప్లో ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి. ఇప్పుడు ఏదైతే మీకు I think నాకు తెలిసి ఇక్కడ no communication or less communication ఉండుండొచ్చు. అంటే మీరు ఎక్కువగా మాట్లాడుకోకుండా ఉండుండొచ్చు ఇప్పుడు. అది దేనివల్ల అయినా అయి ఉండొచ్చు. జనరల్గానే మీరు తక్కువ మాట్లాడుతూ ఉండొచ్చు, లేదంటే ఏదైనా గొడవల వల్ల విడిపోయి ఉండొచ్చు. అంటే మీ సిచ్యువేషన్ని బట్టి మీరు కనెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటి అంటే మీకైతే ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలని ఉంది, ఎలా అయినా ఒక న్యూ థాట్స్తో ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, ఒక న్యూ ఏమంటారు, ఒక న్యూ ఐడియాస్ కోసం మీరు కూడా వెతుకుతున్నారనమాట. ఎలా ఈ లైఫ్ని అంటే ఈ రిలేషన్షిప్ని గ్రో చేయాలి, ఈ పర్సన్తో ఎలా హ్యాపీ మూమెంట్స్ క్రియేట్ చేసుకోవాలి, ఎలా ఈ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. If in case మీరు దూరంగా ఉన్నారు అంటే వేరే సిటీ ఆర్ వేరే స్టేట్ అలా ఉన్నారు అనుకుంటే మాత్రం మీరు తన దగ్గరికి వెళ్ళి ట్రావెల్ చేయాలని కూడా అనుకుంటున్నారు. అంటే తనని చూడాలి అని చెప్పి తన దగ్గరికి ట్రావెల్ చేసి కూడా వెళ్ళాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. లైక్ మీకైతే చాలా పాజిటివ్గా ఉన్నారండి. తన గురించి మీరు చాలా చాలా పాజిటివ్ ఉన్నారు. ఆ పర్సన్ మీకు కావాలి, ఎలా అయినా రిలేషన్షిప్ గ్రో చేయాలి, మీరు ఒక ఫ్యామిలీలా చూస్తున్నారు ఆ పర్సన్ని. సో ఆ పర్సన్ ఒక ఫ్యామిలీ అనుకొని ఈ రిలేషన్షిప్ ఎలా అయినా గ్రో చేయాలి, నేను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక ఏమంటారంటే ఏదైనా ఒక మంచిగా ఆలోచించి ఒక స్టెప్ తీసుకోవాలి, ఒక బ్యాలెన్స్ తేవాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. సో చూద్దాం మరి ఈ రిలేషన్షిప్లో, ఈ సిచ్యువేషన్లో మీకు అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అనేది. ఓకేనా? మీరైతే చాలా పాజిటివ్గా ఉన్నారు, నో డౌట్ ఇన్ that. చూద్దాం మీకు అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేది. ఓకేనా? Universe, please tell me what is the outcome for this situation for my collectives. Please tell me universe, what is the outcome? What is the outcome for this situation? What is the outcome? Please tell me universe. Ace of Wands, King of Wands, Queen of Wands and the Lovers. Beautiful. <laughs> Very very nice అండి. Very very nice, very nice. So ఇక్కడ చూడండి, king and queen. King and queen అంటే ఎవరు? వాళ్ళొక పార్ట్నర్స్, వాళ్ళొక couples, right? So king queen ఎప్పుడు కూడా కలిసే ఉంటారు. కింగ్ క్వీన్ ఎప్పుడు కూడా ఒక final end of the day వచ్చే వరకు వాళ్ళ రిలేషన్షిప్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది. సో ఇక్కడ కూడా అంతే.
మీరు ఒక డెలిబరేట్ యాక్షన్ తీసుకుంటారు. అంటే లైక్ మీ పార్ట్నర్ అయినా తీసుకోవచ్చు, మీరైనా తీసుకోవచ్చు. Because మీకు ఒక యాక్షన్ తీసుకోవాలని ఉంది, తనకి ఒక యాక్షన్ తీసుకోవాలని ఉంది. సో ఇద్దరు ఇద్దరు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఒక యాక్షన్ తీసుకొని ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్గా ఎలా కన్వర్ట్ చేయాలి అంటే లైఫ్ లాంగ్ మీ ఇద్దరు కలిసి ఉండేలాగా మీరు డిస్కస్ చేసుకుంటారు. మీకు లాంగ్ టర్మ్ కనిపిస్తుంది నాకు ఇక్కడ. అంటే ఇదేదో అట్రాక్షనో లేకపోతే కొన్ని రోజులు కలిసి ఉండే రిలేషన్షిప్ కాదు, ఇది ఒక long term relationship. So final outcome ఏంటి అంటే మీ ఇద్దరికి చాలా ప్రేమ ఉంది, ఒకళ్ళంటే ఒకరికి విడదీయలేనంత ప్రేమ ఉంది. అండ్ అలాగే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. Actually it's a beautiful reading అండి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అండ్ మీరు కావాలనుకున్న యాక్షన్ మీరు తీసుకుంటారు. అండ్ యాక్షన్ తీసుకున్నప్పుడు ఇద్దరు ఒకరినొకరు ఆలోచించుకొని మనం లైఫ్ లాంగ్ కలిసి ఉండడానికి మనం ఏం చేయాలి, ఎలా చేస్తే మన లైఫ్ బాగుంటుంది, ఇంకొక స్టెప్కి లైఫ్లో ఇంకొక న్యూ స్టెప్ అంటే ఈ రిలేషన్షిప్ ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళడానికి మనం ఏం చేయాలి అని చెప్పి మీరు చాలా చాలా సీరియస్గా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటారు. అండ్ ఈ రిలేషన్షిప్ అంతే లైఫ్ లాంగ్గా కన్వర్ట్ అవుతుంది కూడా. ఎందుకంటే మీకు ఆల్రెడీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండేలాగా యూనివర్స్ చేస్తారు కూడా. Because universe మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు అండ్ మీరు ఒక సోల్మేట్ కనెక్షన్ అనమాట. అంటే మీరు కలిసి ఉండాలి అనేది ఆల్రెడీ యూనివర్స్ రాసి పెట్టుంది కాబట్టి మీరు ఈ లైఫ్లో కలిసారు. Because king and queen ఎప్పుడు కలిసే ఉంటారు. కింగ్ అండ్ క్వీన్ ఎప్పుడు ఒక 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 మంచి కపుల్ అనమాట. సో మీకు అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అంటే మీరు యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకున్నప్పుడు ఒక మంచి క్లియర్ థాట్స్తో, క్లియర్ ఒక ప్లానింగ్ తోటి ఈ రిలేషన్షిప్ని ఎలా స్టెబుల్గా ఉంచాలి అని ఆలోచించి మీరు సక్సెస్ చేసుకుంటారు. Because మీకు ఆల్రెడీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇదన్నమాట మీకు వచ్చే అవుట్కమ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ అండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో I'm really really happy for you guys, because చాలా బ్యూటిఫుల్గా వచ్చింది రీడింగ్. చూద్దాం. సో ఇప్పుడు యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అని చెప్పి. సో మీకు అవుట్కమ్ చాలా పాజిటివ్గా ఉంది అండ్ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో కూడా చూద్దాము. యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, ఇక్కడ అవుట్కమ్ మీకు పాజిటివ్గా ఉంది అని వచ్చినప్పుడు ఎలా అయినా పాజిటివ్గానే వస్తుంది కదా అని చెప్పి మనము ఏం చేయకుండా కూడా ఉండకూడదు, రైట్? సో యూనివర్స్ గైడెన్స్ ఎందుకు తీసుకుంటాము అంటే మనం చేసే ఏదైనా ఒక పనిలో ఒక్కొక్కసారి మిస్టేక్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, రైట్? సో మిస్టేక్స్ చేయకుండా మీరు ఎలా జాగ్రత్త పడాలి, మీరు ఏ జాగ్రత్తలు తీసుకుంటే మీ లైఫ్లో అనుకున్నవి మీరు అచీవ్ చేస్తారు అనే అన్ని తెలుసుకోవడం కోసమే యూనివర్స్ గైడెన్స్ తీసుకుంటాము. సో ఈ గైడెన్స్ని ఫాలో అయితే మీకు బెటర్ ఆపర్చునిటీస్, బెటర్ సిచ్యువేషన్స్ మీ లైఫ్లోకి వస్తాయి. సో అందుకనే మనం యూనివర్స్ గైడెన్స్ చూస్తామన్నమాట. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటో తెలుసుకొని అవి ఫాలో అయితే మన లైఫ్లో అంతా పాజిటివ్గానే అవుతుంది. ఓకేనా? సో చూద్దాం యూనివర్స్ గైడెన్స్ ఏంటో మరి. Universe, please tell me what is the guidance for this situation for my collectives. The Lovers, beautiful, and the Death, beautiful. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని డబల్ కన్ఫర్మేషన్. ఇందాక కూడా the lovers వచ్చింది అండ్ ఇప్పుడు కూడా the lovers వచ్చింది. And bottom of the deck is death. So ఇక్కడ ఏంటి అంటే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎలా అయినా ఉన్నాయి, అలా అని మీరు క్వైట్గా కూర్చోకూడదు అనమాట. ఎలా అయినా నాకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కదా, ఎలా అయినా నాకు సక్సెస్ వస్తుంది కదా అని మీరు అలా క్వైట్గా కూర్చోకుండా యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు సిచ్యువేషన్ని చేంజ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో మీకు తెలుసు కదా. సో ఆ ప్రజెంట్ సిచ్యువేషన్ని చేంజ్ చేయాలి. చేంజ్ చేయడానికి మీరేం చేయాలి, మీ సైడ్ నుంచి మీరు ఏం యాక్షన్ తీసుకుంటే ఈ సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది, రైట్? ఈ సిచ్యువేషన్కి ఒక రీబర్త్ ఇవ్వమని యూనివర్స్ మీకు ఇండైరెక్ట్గా చెప్తున్నారనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయనుకోండి, ఆ గొడవల్ని సార్ట్ అవుట్ చేయడానికి మీరేం చేయాలి, ఆ యాక్షన్ తీసుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. Or else if in case మీరిద్దరూ ఒకరికొకరికి ఇంకా మాట్లాడుకోలేదు, మీ ఫీలింగ్స్ ఇంకా చెప్పుకోలేదు ఒకరినొకరు అనుకుంటే మీరు వెళ్ళి మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. సో అలా చెప్పినప్పుడు యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి, మీరు అనుకున్నది సాధించగలుగుతారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట ఈ రీడింగ్. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, కావాలంటే వెళ్ళి చదువుకొని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? సో అదండి ఈరోజు video. And will meet in the next video. ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అంతవరకు thank you so much for watching this video. Take care, bye and నమస్తే.